Telangana సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. సోమవారం ఓటుకు నోటు కేసు విచారణ సందర్భంగా రేవంత్ రెడ్డి వైఖరిని సుప్రీంకోర్టు మరోసారి తప్పుపట్టింది. లిక్కర్ కేసులో కవితకు బెయిల్ ఇవ్వడంపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పిటిషనర్ లాయర్స్ మరోసారి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. telangana పీసీసీ ట్విట్టర్ హ్యాండిల్లోనే కవిత బెయిల్పై పోస్టులు పెట్టిన విషయానికి కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇక బెయిల్ గ్రాంటెడ్, బెయిల్ గివెన్ అనే పోస్టు పెట్టినట్లు తెలిపారు. సీఎం రేవంత్ పీసీసీ చీఫ్ గా ఉన్నారని కోర్టుకు విన్నవించారు. దీనిపై justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం స్పందించింది. ఉన్నత స్థానాల్లో ఇలా వ్యవహరించడం మంచిది కాదు. లాయర్లను, జడ్జీలను రాజకీయాల్లోకి లాగడం సరికాదు. న్యాయ వ్యవస్థగా మీ నుంచి గౌరవాన్ని ఆశిస్తున్నామని రేవంత్ను ఉద్దేశించి ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ విషయంలో రేవంత్ ఇప్పటికే క్షమాపణలు చెప్పాలని ఆయన తరపు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా కోర్టుకు తెలిపారు. దీనికి స్పందించిన బెంచ్ రిప్లై ఫైల్ చేయాలని రేవంత్ న్యాయవాదిని ఆదేశించింది. కాగా ఓటుకు నోటు కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్పై విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది.